నీ కొరకు నీవే జీవిస్తే నీకే ఉపయోగం లేదు. ఈ లోకం ఏమంటుందో తెలుసా? ముందు నీ కొరకు నువ్వు బ్రతుకు అని చెప్పింది. కానీ bible ఏం చెప్తుందంటే నీ కొరకు నువ్వు బ్రతుకుతూ అనేక మందిని బ్రతికించు అని చెప్తుంది bible. ఒకవైపు మనం బ్రతుకుతూ మరోవైపు అనేక మందిని బ్రతికించేవాడే క్రైస్తవుడు అంటే. ఆ తల్లి యవన కాలంలోనే తన భర్తను కోల్పోయింది. ఆమె తల్లిదండ్రులు చెప్పారు, నీకు వయసు పెద్దగా ఏం అవ్వలేదు, చిన్నతనంలోనే భర్తను కోల్పోయావు, పిల్లోడు చిన్నోడే, మరో పెళ్లి చేసుకో అని చెప్పారు. ఆ బంధువులు కూడా అలాంటి సలహా ఇచ్చారు, స్నేహితులు అలాంటి సలహా ఇచ్చారు. కానీ ఆ తల్లి ఏమన్నది తెలుసా? నేను బ్రతికేది నా బిడ్డ కోసమే, నా కొడుకు కోసమే. ఇంకొక తండ్రి వస్తే ఈయన్ని సరిగ్గా చూస్తాడో లేదో, కాబట్టి నా కుమారుణ్ణి నేనే పెంచుకుంటా, నా భర్తని నా కుమారుల్లో చూసుకుంటా, వాడే నా పంచప్రాణాలు, వాడు కోసమే నేను బ్రతుకుతా అని అన్నది. ఏమన్నది? తన కొరకు తాను బ్రతుకుతానంటలేదు, తన సుఖం కొరకు వేరే పెళ్లి చేసుకుంటానంటలేదు. తనేమన్నది తెలుసా? నా కుమారుడు కోసం నేను బ్రతుకుతానన్నది. బైబిల్లో తన కొరకు తాను కాకుండా ఇతరుల కొరకు లేదా అనేక మంది కొరకు బ్రతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనందరికీ బాగా తెలుసు రూతమ్మ. రూతు అనే ఒక యవనస్తురాలు గురించి మనందరికీ బాగా తెలుసు. ఆమె యవన కాలంలోనే తన భర్తను కోల్పోయింది. ఇక విధవరాలైన తన అత్తమ్మ ఉంది. రూతమ్మ ఏమందో తెలుసా? అత్త, నేను నా కొరకు బ్రతకటం లేదు, నీ కొరకు బ్రతుకుతున్నా. అమ్మా, నువ్వు యవనస్తురాలివి, ఇక నా వల్ల నీకేం ఉపయోగం ఉండదు, నా వెంట రావద్దు, నువ్వు వెళ్ళిపోయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకో, సుఖంగా ఉండు అని చెప్తే ఆమె అన్నది, అత్త, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నేను బ్రతుకుందే నీ కోసం, నేను బ్రతుకుతూ నిన్ను బ్రతికిస్తా అత్త, నీ వెంటే వస్తా, నువ్వు వద్దన్నా కాదన్నా నేను నీ వెంటే వస్తా అని చెప్పి తన వెంట వెళ్ళిపోయింది యవనస్తురాలు. తన అత్తను బ్రతికించడం కోసం కూలి పనులు చేసింది, పరిగేరుకున్నది. ఎంతమంది ఉన్నారు మీరు? మీ అత్తను లేదా మీ మామను బ్రతికించడం కోసం ఏ పనైనా చేస్తారన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలా చేయగలరా మీరు? అలా మేము కూడా మా అత్తను బ్రతికిస్తాము, మా మామను బ్రతికిస్తాము, మా తల్లిదండ్రులు పోషిస్తాము, వారి కోసం ఏ పనైనా చేస్తాము అన్న వాళ్ళు ఒక్కలైనా ఉంటారా? అత్త వద్దన్నా అత్తనే వెంబడించింది.
కానీ దేవుడు ఊరుకున్నాడా? అలాంటి ప్రేమను చూసి ఆమెకు మళ్ళీ పెళ్లి చేశాడు. ఇంకో అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? ఆమెను యేసుక్రీస్తు వంశావళిలో చేర్చాడు. చరిత్రలో ఆమె పేరును ఎక్కించాడు. bible అనేక మంది స్త్రీలు ఉన్నారు, కానీ ఐదుగురు స్త్రీలనే దేవుడు ప్రత్యేకంగా తన వంశావళిలో రాయించాడు. వారిలో ఒకతే రూతు. ఇంకో వ్యక్తి ఉన్నాడు బైబిల్లోనే, అతడి పేరు మోషే. తన చుట్టూ ఉన్న ప్రజలు ఎలాంటి వాళ్ళంటే, ఒకడేమో నీళ్ల కోసం ఏడుస్తాడు, ఇంకొకడేమో ఆహారం కోసం ఏడుస్తాడు, ఇంకొకడేమో మాంసం కోసం ఏడుస్తాడు, మరొకడేమో తిన్నది అరక్క ఏడుస్తాడు, తిన్న తర్వాత నడవలేక ఇంకొకడు ఏడుస్తాడు. మోషేకి వారట ఇసుగు పుట్టించారు, కోపం పుట్టించారు. ఆయనను ఎంతగా ఏడ్పించాలో అంతగా ఏడిపించారు. చివరికి ఏమన్నారో తెలుసా? మోషే ఎవడో, ఐగుప్తు నుండి మమ్మల్ని ఇక్కడికి నడిపించిన మోషే ఎవడో మాకు తెలియదు అని అన్నారు. అయినా మోషే వారి మీద కోపడలేదు. దేవుడు కోపం వచ్చి, మోషే వీరిని వదిలిపెట్టేసే, నాకు నువ్వు ఊరకుండు, వీరిని నాకు వదిలిపెట్టేసేయ్, నా కోపం వీరి మీద మండుతుంది, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు. మోషే అనుకుని ఉండొచ్చు, నన్ను గొప్ప జనంగా చేస్తానన్నాడు కదా, పోతే పోని, ఈ జనం పోతే నాకెందుకు అనుకోలేదు. ఏమన్నాడు తెలుసా? బతిమాలుకున్నాడట. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో ఉంటుంది. బతిమాలుకున్నాడట, దేవుణ్ణి బ్రతిమాలుకున్నాడట. అయ్యా నువ్వు అలా చేయొద్దయ్యా, నీ కోపం అలా మండకూడదయ్యా, వీరిని ఇక్కడ చంపడానికి నువ్వు తీసుకొచ్చావనుకుంటారయ్యా, విరోధులంతా ఇదిగో నీ నామాన్ని ఆయన దూషిస్తారయ్యా, ఒక్కసారి ఈ కీడు వీరికి చేయకుండా సంతాపపడమని, అబ్రహాము ఇస్సాకు యాకోబులకు చేసిన వాగ్దానం జ్ఞాపకం చేసుకోమని ఇశ్రాయేలీల పక్షమున బతిమాలుకున్నాడు, విజ్ఞాపన చేశాడు. మోషే తన కొరకు తన కుటుంబం కొరకు బ్రతకలేదు, తన ప్రజలను బ్రతికించడం కోసమే బ్రతికాడు. అలా బ్రతికిన వాణ్ణి చూసి దేవుడు అంటున్నాడు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, మోషే సాత్వికుడు. దేవుడికి కోపం వచ్చినప్పుడు దేవుని కోపాన్ని చల్లార్చే సేవకుడు తన కొరకు తాను బ్రతకడు, సంఘం కోసం బ్రతుకుతాడు. అలాంటి వాడే మోషే. పౌలు గారు తన కొరకు తాను బ్రతకలా. ఏమంటున్నాడు తెలుసా? ఇవియుగాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు. సంఘాలను బ్రతికించటం కోసం బ్రతికాడు. అలా బ్రతికి అనేక మందిని బ్రతికించాడు. అందుకే దేవుడు అతనికి ఏం బహుమతి ఇచ్చాడంటే నీతి కిరీటాన్ని బహుమతిగా ఇచ్చాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు సువార్త మీద నీకు ఎంత భారం ఉంది?
సువార్తను బ్రతికిస్తున్నావా? పౌలు గారిని కొట్టి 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 వదిలిపెట్టి వెళ్ళిపోయారు, చచ్చిపోయాడు వీడు అని. కానీ పౌలు గారు ఏం చేశాడో తెలుసా? లేచి తిరిగి వెళ్ళి మళ్ళీ సువార్తను ప్రకటించడం ప్రారంభించాడు. సువార్తను బ్రతికించడం కోసం పౌలు గారు బ్రతికాడు. సహోదరి సహోదరుడా, నీ కొరకు నీ స్వార్థం కొరకు నువ్వెప్పుడు బ్రతకూడదు. ప్రభువు తన కొరకు తాను ప్రాణం పెట్టలేదు, కానీ ఇదిగో నీ కొరకు నా కొరకు మనందరి కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన అంటున్నాడు, నువ్వు నా కొరకు బ్రతికితే నేను పొందుకున్న సింహాసనంలో నీకు స్థానం ఇస్తాను, జీవ కిరీటాన్ని ఇస్తాను, జీవవృక్ష ఫలాలు తినేటట్లుగా చేస్తాను. ఇంకా అంటున్నాడు, యుగాయుగాలు నాతో పాటు కలిసి జీవించే కృపను నీకు ఇస్తాను అని అంటున్నాడు. ఎంత ధన్యతో చూసావా సహోదరి సహోదరుడా? నీ కొరకు నీవే జీవిస్తే నీకే ఉపయోగం లేదు, కానీ ప్రభువు కొరకు నువ్వు జీవిస్తే ఆయన అంటున్నాడు, నీకు జీవ కిరీటాన్ని ఇస్తానంటున్నాడు, జీవవృక్ష ఫలాలు ఇస్తానంటున్నాడు, సింహాసనంలో స్థానం ఇస్తానంటున్నాడు, యుగాయుగాలు ఆయనతో కలిసి జీవించే కృపను ఇస్తానంటున్నాడు. ఇంకేం కావాలి నీకు?